Praise the lord. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈ రోజున మరి ఈ రీతిగా మీ ముందుకు రావటానికి కారణం ఏమిటంటే, మరి పరిస్థితులను గుర్తించి ముందుగా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అంతకంటే ముందుగా ముఖ్యంగా మీ కుటుంబాలకి రక్షణ యేసు వారి పేరిట, యేసు ప్రభు వారి పేరిట కలుగునుగాక. యేసు నామములో మీకు శాంతి సమాధానము అనుగ్రహింపబడునుగాక. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు మరి అనేక రకాలైన పరిస్థితుల్ని మనం చూస్తున్నాం. ఏమండి, మనము చాలామంది భక్తుల్ని చూస్తున్నాం, ఇతర వ్యక్తులను చూస్తున్నాం. మరి రకరకాల పరిస్థితుల్ని మనం ఫేస్ చేస్తున్నాం. కొన్ని జటిలమైన పరిస్థితులని మనం ఎదుర్కొంటున్నాం. ఇంకా ఇంకా మనం చెప్పాలి, ఇంకా మనం తెలియజేస్తున్న విధానాన్ని బట్టి, మనకు కలుగుతున్న పరిస్థితులను బట్టి జటిలమైన పరిస్థితులని మనము ఎదుర్కొంటున్నాం. ఇవన్నీ కాక మరి కొన్ని కొన్ని సందర్భాలలో కొంత కొంతమంది బోధకుల మాటలు మనం విన్నప్పుడు కొందరు అంటారు, క్రియలు, మహత్కార్యాలు, అద్భుతాలు ఆనాడు ఆది అపోస్తుల కాలాలలోనే ఆగిపోయాయని కొంతమంది మాట్లాడుతున్నారు. మరి కొందరేమో ప్రభువారు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఏకరీతిగా ఆయన మార్పు లేని వాడని ప్రకటిస్తున్నారు. ఏమండి, ప్రకటింపబడుతున్నాడు అంటే. కానీ ఈ సూచిక క్రియలని మీద సంఘాన్ని అలవాటు చేయకూడదు. ఎందుకంటే ప్రభువు ఆయన కృప కొలది మనకి తోడై ఉండి ఆయన నడిపిస్తాడు. ఏమండి, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఆయన ఉన్నవాడే. కానీ ఈ సంఘాన్ని సూచిక క్రియల మీద సూచిక క్రియల మీద అద్భుతాల మీద ఈ సంఘాన్ని కట్టినట్లయితే ఆ సంఘము ఒక రోజున కూలిపోయే అవకాశం ఉంటుందండి.
ఎందుకంటే మన ప్రభువారు నిన్న నేడు నిరంతరము సజీవుడు, జీవిస్తున్నవాడు, ఆయన మార్పు లేని వాడు. ఈ మాట ఎక్కడుంది? హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయము ఎనిమిదో వచనములో ఉన్నది. మన ప్రభువారు నిన్న నేడు నిరంతరము ఉన్నవాడు, అనువాడు, ఆయన మార్పు లేనివాడు అన్నది నిజమే, వాస్తవమే. కానీ సంఘమును అద్భుతాల మీద పెడితే మనము కొన్ని జటిలమైన పరిస్థితులని ఎదుర్కోవాల్సి వస్తుంది. అది దైవ సేవకుడైనా, దేవుని పిల్లలుగా సంఘములో ఉన్నవారైనా ఎదుర్కోవాలి. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ప్రభునందు దేవుని బిడ్డలారా, అద్భుతాల మీద వేయవద్దు, చూసి క్రియల మీద నువ్వు సంఘాన్ని కట్టవద్దు. చూసి క్రియలు ఉన్నాయి, అద్భుతాలు ఉన్నాయి. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఆయన మనలో ఉన్నాడు. పరిశుద్ధాత్మని యొక్క సహాయము ద్వారాగా అనేక స్వస్థతలు చూస్తున్నాం. ఒక ఆదివారమున ఒక ఆదివారమున గొప్ప సాక్ష్యాలు వింటున్నాం. వైద్య శాస్త్రాన్ని తలకిందులు చేస్తున్న సాక్ష్యములు మనం వింటున్నాం. అయితే తాడిపత్రి సంఘములో ఉన్న ప్రతి దైవజనుడికి చేతులు జోడించి నేను విన్నవిస్తున్న మాట ఏంటంటే, ప్రభునందు మీరు సూచిక క్రియల మీదను, మహత్త కార్యాల మీదను, అద్భుతాల మీదను మీరు కట్టవద్దని నా రెండు చేతులు జోడించి బతిమాలుకుంటున్నాను. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నాను అంటే, రాబోతున్న రోజుల్లో, రానున్న రోజుల్లో అంత దినాలు వచ్చి ఉన్నాయి, దురిదినములు వచ్చి ఉన్నాయి. ఏమండి, వేదనలకి ప్రారంభం అయిన రోజులు మనం చూస్తున్నాం. అయితే మనకంటే అంటే ఇప్పుడు సూచిక క్రియల మీద వేసామనుకో, అద్భుతాల మీద వేసామనుకో నీ సంఘాన్ని, మరి మహత్త కార్యాల మీద నీ సంఘాన్ని కట్టామనుకో, రానున్న రోజుల్లో మరి క్రీస్తు ధర్మ విరోధి రానై ఉన్నాడు. వాని రాక నానా సూచక్రియలతోనూ, మహత్త కార్యాలతోనూ, అద్భుతాలతోనూ వాని రాక ఉంటుందని, వాడు క్రీస్తు ధర్మ విరోధి అని, పాప పురుషుడని, వాడి రాక మరి ఎలాగ ఉంటుంది? బలంగా ఉంటుందంటండి, బలంగా ఉంటుందంట.
వాని రాక సూచిక క్రియలతోనూ నానా విధమైన మహత కార్యాలతోనూ వాని రాక ఉంటుందంటండి. నేను చెప్పలా. రెండవ థెస్సలొనీక పత్రిక రెండవ అధ్యాయము మరి వాని యొక్క భయం ఇక్కడ చెప్పబడి ఉంది. ఆరో వచనములో వాని సొంత కాలమున వాడు బయలుపరచబడాలట. ఎవరు ఈడు? క్రీస్తు ధర్మ విరోధి పాప పురుషుడు వాని రాకట బలమైన సూచక్రియలతోనూ, ఏమండి, నానా విధమైన మహత కార్యాలతోనూ వాని రాక ఉంటుంది. నీవు సూచక్రియలు చేస్తున్నావా? మరి అద్భుతాల మీద నీ సంఘాన్ని కడుతున్నావా? ఏమండి, మహత్త కార్యాలతో నీ సంఘాన్ని కడుతున్నావా? అయితే జాగ్రత్త, నీవు నీ సంఘము వాని చేతికి చిక్కబడే అవకాశం ఉంది. ఎందుకంటే మనము లోకములో ఉన్నప్పుడు కొంతమంది మాంత్రికుల దగ్గరకు వెళ్ళినప్పుడు ఆ మాంత్రికుడు పనివాడని, మరి ఒక మాంత్రికుడు ఇంకా వానికంటే పనివాడని మనము ఇంకా ఏడు మెట్లు విద్యగా దిగిన వాడు అన్ని అందరికంటే పనివాడని వెళ్ళి గతములో వారిని తీసుకొచ్చుకొని ఇల్లుని బాగు చేసుకోవాలని రకరకాలుగా తిప్పలబడ్డాం. రాగానే ఈ సూచక్రియలు, అద్భుతాలు, నానా విధమైన కార్యాల మీద వేస్తే సంఘము పతనమైపోయిందని నేను తెలియజేస్తున్నాను. మరి అలాగంటే సూచక్రియలు లేవా? అద్భుతాలు లేవా? ఉన్నాయి. వాని యొక్క విశ్వాసము కొలది మరి రక్తస్రావం కలిగిన ఒక స్త్రీ జనసంఖ్య విస్తారంగా ఉంటే ఆమె విశ్వసించి మరి చెప్పుకోలేని రోగము వ్యాధి ఉన్నది కాబట్టి ఆయన వస్త్రము చెంగు తాకితే చాలు, నేను స్వస్థత పడతాను, స్వస్థ పడతాను, బాగుపడతాను, నా వ్యాధి పోయిద్ది, ఆ నాయన వస్త్రము చెంగు తాకితే చాలు అనుకుంది. పోయి తాకింది, స్వస్థత నిండింది. ఆమె విశ్వసించింది. ఆమె విశ్వాసం కొలది ఆమె స్వస్థపరచబడింది. ప్రభునందు దేవుని బిడ్డలారా, సూచక్రియలు ఉన్నాయి, మహత్కార్యాలు ఉన్నాయి, అద్భుతాలు. నేను కోరుతున్నది ఏంటంటే వీటి మీద మీ సంఘాన్ని కట్టవద్దు. శ్రమలో గట్టు, శ్రమ శ్రమ అనుభవంలో గట్టు, పౌలు చెప్పిన ఆ యొక్క బేస్మెంట్లో కట్టు.
అప్పుడు చెక్కు చెదరదు నీ సంఘం. ఏమండి, సుకుమారంగా సాగితే వాడికి కష్టం విలువ తెలియదు. కష్టపడుతూ వస్తే వానికి ఆ కష్టం ఏంటో తెలిసింది. కాబట్టి ప్రభువు మీ దేవుని బిడ్డలారా, మీరు మీ యొక్క సంఘాలని ఎలాగ కట్టుకుంటారో, మరి మీ సంఘము ప్రభువారి యొక్క రెండో రాకల్లో ఎత్తబడే పరిస్థితిలో ఉందో, ఎడవబడే పరిస్థితిలో ఉందో మీరే చూసుకునండి. మీరు ఎత్తబడే పరిస్థితిలో ఉన్నారో, ఎడబడే పరిస్థితిలో ఉన్నారో మీరు మీరే మీకు మీరే పరిశీలించుకోండి, పరిశోధన చేసుకోండి. ప్రభువు ఈ మాటలు మన హృదయములో ఫలింప చేయునుగాక. ఆమేన్.